PSR Anjaneyulu IPS officer ములాఖత్తులో ఉండవల్లి భేటీ వెనక ఏం జరిగింది? ఎందుకు ఉండవల్లి పిఎస్ఆర్ ఆంజనేయులతో భేటీ అయ్యాడు? దాని వెనకున్న నేపథ్యం ఏంటి? ఒకసారి తరచూస్తే ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి వైసీపీ పార్టీ కొత్త కుట్రలు తెరలేపుతోంది. కుల మత వర్గ విభేదాలను సృష్టించి లబ్ధి పొందాలని చూస్తోంది. ఈ నేపథ్యంలోనే సీనియర్ ఐపీఎస్ అధికారి, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్టుపై బ్రాహ్మణులను రెచ్చగొడుతోంది. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ను అడ్డుపెట్టుకుని ఈ వ్యవహారం నడిపిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. తాజాగా పిఎస్ఆర్ను ఉండవల్లి అరుణ్ కుమార్ కలవడం చర్చనీయాంశమైంది. ఉండవల్లికి పిఎస్ఆర్కి ఎలాంటి సంబంధం లేదు. ములాఖతులో కలవాల్సిన అవసరం అంతకంటే లేదు. కానీ ఈ ములాఖత్ వెనక వైసీపీ ఉందన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. వాడుకుని వదిలేశారని, జైలుకెళ్తే కనీసం సంఘీభావం తెలపలేదని, ఎవరిని పంపలేదని విమర్శలు రాకుండా ఉండవల్లిని పంపించారని తెలుస్తోంది. ఈ పంపడం వెనక పెద్ద కుట్ర ఉందని, కుట్రకోణం దాగి ఉందని జగన్ రెడ్డి మళ్ళీ కుల మత రాజకీయాలు మొదలుపెట్టాడని చెప్పి ప్రచారం సాగుతోంది. ముంబై నటి కాదంబరి జత్వాని ఆమె తల్లిదండ్రులను నిర్బంధించిన కేసులో పిఎస్ఆర్ రామాంజనేయులు అరెస్ట్ అయ్యాడు. అయితే ఈ కేసులో తనకేమీ తెలియదని, అంతా కాంతి రాణా, విశాల్ గునీనే చేశారని పిఎస్ఆర్ చెప్తున్నారు. కానీ కాదంబరి జత్వాని ఇష్యూ అంతా పీఎస్ఆర్ ఆంజనేయులు కనుసన్నల్లోనే జరిగిందని విచారణలో తేలింది. అయితే ఈ కేసులో నిజాలు బయట పెడితే వైసీపీ హైకమాండ్ మెడకు చుట్టుకునే అవకాశాలు కనబడుతున్నాయి. అప్పటి సీఎం జగన్ రెడ్డి ఆదేశాలతో సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా ఈ వ్యవహారం అంతా జరిగిందన్న విషయం బయటపడుతుంది. అందుకే ఈ విషయాలేవి బయటకు రాకుండా ఉండవల్లి అరుణ్ కుమార్ ద్వారా వైసీపీ పెద్దలు చక్రం తిప్పుతున్నారని చర్చ జరుగుతోంది. అంతేకాదు, తమ సామాజిక వర్గానికి చెందిన పిఎస్ఆర్ ఆంజనేయులను కక్షపూరితంగా అరెస్ట్ చేశారన్న భావనను బ్రాహ్మణులు కలగజేయడం ద్వారా లబ్ధి పొందాలని జగన్ రెడ్డి వైసీపీ పార్టీ భావిస్తోంది. ఉండవల్లి అరుణ్ కుమార్ సంఘ సంస్కర్తల కబుర్లు చెబుతూ జగన్ రెడ్డి కోసం ఇంతలా దిగజారిపోయి ములాఖాతులో కలవడాన్ని ప్రజలు తీవ్రంగా ఆక్షేపిస్తున్నారు. తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న పీఎస్ఆర్ ఆంజనేయులు గతంలోనూ ఆడవారి పట్ల వ్యవహరించిన తీరును మహిళా సంఘాలు, రాజకీయ పార్టీలు, ప్రజలు ఆక్షేపిస్తున్న సమయంలో ఉండవల్లి అరుణ్ కుమార్ కలవడంపై మండిపడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి కట్టు బానిసంటూ నేరస్తులకు కొమ్ము కాయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ పిఎస్ఆర్ ఆంజనేయులు కలవడం, జగన్మోహన్ రెడ్డి కులాన్ని అడ్డుపెట్టుకుని లబ్ధి పొందే ప్రయత్నం చేయడం చూస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. పీఎస్ఆర్ ఆంజనేయులు చేసిన అరాచకాలు గతంలో చూసాం, మొన్న చూసాం, ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న పరిస్థితిని చూస్తున్నాం. అలాంటి వ్యక్తిని కాపాడే ప్రయత్నం చేస్తున్న జగన్ రెడ్డిని ప్రజలు చూస్తూ ఎందుకు ఊరుకుంటారు?
ఎలా ఒప్పుకుంటారు? అధికారంలో ఉండగా పీఎస్ఆర్ ఆంజనేయులు చేసిన దుర్మార్గాలు, అరాచకాలు, దౌర్జన్యాలు చూసిన ప్రజలు కానీ, మహిళలు కానీ, మహిళా సంఘాలు కానీ కులం పేరిట రాజకీయం చేస్తే చూస్తూ ఊరుకుంటాయా? కోడిబుర్ర జగన్ రెడ్డికి తెలియంది ఏంటంటే ప్రజలు ఎప్పుడూ కూడా దుర్మార్గాన్ని సపోర్ట్ చేయరు. అది ఏ కులమైనా దుర్మార్గుడికి కులాన్ని అంటగట్టే ప్రయత్నం చేస్తే ఇంకా దిగజారిపోయి రాజకీయంగా మరుగున పడిపోయే పరిస్థితి జగన్ రెడ్డి తెచ్చుకుంటున్నాడని చెప్పి ప్రజలు తీవ్రంగా దుయ్యబడుతున్నారు. తెలుగువారి ఆశలకు జీవం Chandrababu. ప్రపంచాన్ని గడగడలాడించి అల్లకల్లోలం సృష్టించిన కరోనా వైరస్ను నియంత్రించేందుకు తయారైన వ్యాక్సిన్లలో 33% వాటా హైదరాబాద్లోని జీనోమ్ వ్యాలీదే. బయోటెక్ సంస్థను ప్రోత్సహించేందుకు ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu ముందు చూపుతో ఏర్పాటు చేసిన ఈ జీనోమ్ వ్యాలీలో 200కు పైగా ప్రధాన ఫార్మాస్యూటికల్ కంపెనీలు, 10,000 మందికి పైగా శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు. ప్రపంచం మొత్తంలోని టీకాలలో మూడవ వంతు ఇక్కడ నుంచే వస్తున్నాయి. విశాలమైన రాజధాని యొక్క ప్రాధాన్యత ఏమిటో హైదరాబాద్ను చూస్తే అర్థమవుతుంది. విజన్తో హైదరాబాద్లో చేసిన అభివృద్ధి మన కళ్ళ ముందు ఫలితాన్ని ఇచ్చింది. హైదరాబాద్ కేవలం తెలంగాణకే కాదు, దేశంలోనే నేడు అతి పెద్ద నగరం అయింది. అదే అనుభవంతో ఆర్థిక ప్రజా రాజధాని చేయాలని ప్రభుత్వం అమరావతి నిర్మాణం తలపెట్టింది. విశాలమైన రోడ్లు, అండర్ గ్రౌండ్ పవర్ లైన్స్, నీటి వసతి, బ్లూ అండ్ గ్రీన్ కాన్సెప్ట్తో ఆహ్లాదకరమైన ప్రపంచ స్థాయి నగరంగా రాజధాని ప్రణాళిక సిద్ధం చేసి పనులు ప్రారంభం కానున్నాయి. ప్రణాళికాబద్ధంగా పనిచేసి నాడు దెబ్బతీసిన బ్రాండ్ను పునరుద్ధరిస్తూ ప్రజలు గర్వంగా చెప్పుకునేలా ప్రపంచ స్థాయి నగరంగా రాజధాని అమరావతి నిర్మాణం చేపట్టారు. రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు రావాలంటే ఇతర రాష్ట్రాలకు ధీటుగా రాజధాని ఉండాలన్న ఉద్దేశంతో ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాన్ని చేపట్టారు. Chandrababu నాయుడుపై నమ్మకంతో రైతులు ఒక్క రూపాయి తీసుకోకుండా రేయింబవళ్లు క్యూలో నిలబడి 58 రోజుల్లో 34,281 ఎకరాల భూముల్ని స్వచ్ఛందంగా రాజధాని నిర్మాణం కోసం ఇచ్చారు. 2015 అక్టోబర్ 22న రాజధానికి ఉద్దండరాయనిపాలెంలో దేశం మన వైపు చూసేలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. 2015లో పనులు ప్రారంభించి హైకోర్టు, సచివాలయం, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రజాప్రతినిధులు, అధికారుల నివాస భవనాలు, రహదారుల నిర్మాణాన్ని చేపడితే జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కక్షపూరితంగా వ్యవహరించి భూములిచ్చిన రైతులను అక్రమ కేసులతో వేధించి అవమానించి రాజధాని పనులు నిలిపివేశారు. వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు అక్కడే ఆగిపోయిన మహత్కార్యం Chandrababu సారథ్యంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మళ్లీ దేదీప్యమానమైంది. ap రాష్ట్రానికి ఆత్మ లాంటి రాజధాని అమరావతిని విశ్వనగరిగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి Chandrababu నడుంగట్టారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా నేడు శంకుస్థాపనకు నోచుకుంటున్న వేల కోట్ల ప్రాజెక్టులు ఏపీలో అద్భుత అమరావతి ఆవిష్కరణకు బాటలు వేస్తాయని ఆశిద్దాం.